హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ఇప్పుడు ఈ వీడియో అనేది అందరికీ నచ్చుతుంది. ఇది న్యాచురల్ విలేజ్ వీడియో అండి. తప్పకుండా ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూసేయండి. మా ఊర్లో చేపలు పడుతున్నారండి. వలల ద్వారా ఎన్ని చేపలు వచ్చాయి, ఈ చేపలు అనేవి లైవ్లో ఎలా ఉన్నాయి అనేది ఈ వీడియోలో చూసేయండి. చేపలు పట్టే వాళ్ళు వాళ్ళ ప్రాణాలను సైతం లెక్క చేయకుండా చెరువు మధ్యలోకి వెళ్ళి ఇలా వలలు వేసి చేపలు పడుతున్నారు. ఆ ఊర్లో ఎప్పుడు చేపలు పట్టినా కానీ చెరువు దగ్గరికి వెళ్ళి అందరూ వాళ్ళకి నచ్చినవి బతికి ఉన్న చేపలు తెచ్చుకుంటారు. చాలా తక్కువకే దొరుకుతాయి ఈ చేపలు ఇక్కడ. చూసారు కదా, ఈ చేపలు అనేవి బతికి ఉండి ఎలా కొట్టుకుంటున్నాయో. కొన్ని అయితే ఈ తట్టలోంచి బయటికి కూడా వస్తున్నాయి. మీ ఊర్లో చెరువు ఉంటే ఆ చేపలు పట్టినప్పుడు కేజీ ఎంతకు దొరుకుతాయో నా కామెంట్లో కామెంట్ చేయండి. మా ఊర్లో చెరువులో అయితే చేపలు పట్టినప్పుడు కేజీ ఎంత అంటే కొరమైన చేపలు అయితే కేజీ వన్ ఫిఫ్టీ నుంచి టూ హండ్రెడ్ వరకు కూడా ఉంటుంది. అవి కూడా బతికున్న చేపలు పెద్ద పెద్దవి అయితే, ఇంకా ఈ పాంప్లెంట్ చేపలు అయితే మూడు లేదా నాలుగు కేజీల వరకు ఫిఫ్టీకి ఫార్టీకి అలా దొరుకుతాయి. పాంప్లెంట్ ఫిష్ అయితే చాలా తక్కువ ధరకే దొరుకుతాయండి. కొంతమంది అయితే చెరువు దగ్గరికి వెళ్ళేసి చిన్న చిన్న చేపలు ఒడ్డుకొస్తాయి, పట్టేటప్పుడు వాటిని అయితే పట్టి కవర్లోకి వేసి తెచ్చుకుంటారు. ఫ్రీగా వాళ్ళకి ఏమైతే డబ్బులు ఇవ్వాల్సిన అవసరమే లేదు. ఒకసారి చేపలు పట్టే జాలర్ను అబ్జర్వ్ చేయండి. వీళ్ళ చుట్టూ ఎవ్వరూ లేరు, వీళ్ళు నడి చెరువులో ఉన్నారు. వీళ్ళు కేవలం ఈ జాలర్లు పెద్ద పెద్ద చేపలను మాత్రమే పడతారండి. వలలో చిక్కుకున్న చిన్న చేపలను తీసేసి బయట ఒడ్డున వేస్తారు. చాలా మంది వాటిని తీసుకొచ్చుకొని చిన్న చేపలు పులుసు పెట్టుకుంటారు. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది కూడా. ఇట్లా చెరువులో బతికున్న చేపలు కూడా తినడానికి చాలా టేస్ట్గా అనిపిస్తాయి. మాకైతే మా హస్బెండ్ ఒక రెండు కేజీలు కొరమైన వరకు తీసుకొచ్చారు. పాంప్లెంట్ చేపలు అయితే చాలా ఎక్కువగా తీసుకొచ్చారు. అది కూడా నేను మీకు చూపిస్తాను ఈ వీడియోలో. మా ఊరు చెరువులో చేపలు పట్టినప్పుడు ఊళ్ళో జనం హడావుడి మామూలుగా ఉండరండి. చాలా మంది ఎక్కువగా ఈ చెరువు దగ్గరికే వస్తూ ఉంటారు ఊర్లో వాళ్ళందరూ. ఇంత తక్కువగా ఈ చెరువులో చేపలు ఇంకా అవి బతికి ఉన్నవి దొరుకుతున్నాయంటే ఎవరైనా ఇంట్లో ఎందుకు కూర్చుంటారండి. చాలా వరకు ఊర్లో ఆల్మోస్ట్ మగవాళ్ళందరూ ఈ చెరువు దగ్గరే ఉన్నారు. చూసారండి ఈ వలలో ఎన్ని చేపలు అయితే పడ్డాయో. నీళ్ళల్లో నుంచి ఒడ్డుకొచ్చిన తర్వాత ప్రతి ఒక్క చేప చూడండి ఎలా విసిరేస్తున్నారో వాళ్ళు. చేపలను అయితే చెరువుల్లోకి చిన్న చిన్న వాటిని అంత ఇంట్రెస్ట్ చూపించరు చేపల మీద వాళ్ళు. నీళ్ళల్లోంచి బయటకు వచ్చిన తర్వాత ప్రతి ఒక్క చేప గిలగిల కొట్టుకుంటుందండి నీళ్ళు లేక. మేము కూడా చెరువులోంచి బతికిన చేపలు ఎన్ని తెచ్చుకున్నామో చూడండి. ఇవన్నీ పాంప్లెంట్ ఫిష్లు అండి. ఇవన్నీ కూడా ఫిఫ్టీ రూపీస్ మాత్రమే. ఇవి వచ్చేసి నాలుగు కేజీలు ఐదు కేజీలు ఉంటాయని మా మావయ్య గారు చెప్పారు. ఈ పాంప్లెంట్ ఫిష్లు అనేవి చాలా తక్కువగా దొరుకుతున్నాయి. ఎందుకైతే నాకైతే అర్థం కావడం లేదు. వీటి ధర అయితే తక్కువగా ఉన్నా కానీ వీటిని చేసుకోవడం అంటే చాలా రిస్క్తో కూడిందండి. ఓపికతో ఈ చేపలను అయితే చేసుకోవాలి. మా అత్తగారు అయితే చేస్తున్నారు ఈ చేపలు, నాకైతే తెలియదు కదా. ఇంకా మా అత్తయ్య గారు మా మామయ్య గారు ఈ చేపలను అయితే క్లీన్ చేస్తుంటే వాళ్ళకి ఏమేమి కావాలో నేనైతే అందిస్తూ ఉన్నాను. ఇది వచ్చేసి కొరమీన పెద్ద చేప అండి. రెండున్నర కేజీలో మూడు కేజీలో ఉందని మా హస్బెండ్ చెప్పారు. ఇది ప్రత్యేకంగా మా హస్బెండ్ అయితే తీసుకొచ్చారు. పిల్లలకైతే ముళ్ళు తక్కువగా ఉంటాయి, ఇది పెడితే బాగుంటుందని. మనం బయట మార్కెట్లో కొరమీన ఫిష్ అయితే కొనాలంటే కేజీ నాలుగు వందల నుంచి ఐదు వందల వరకు ఉంటుంది. మీ ఊర్లో అయితే ఈ పాంప్లెట్ ఇంకా ఈ కొరమైన చేపలు కేజీ ఎంతకు దొరుకుతాయో నా కామెంట్లో కామెంట్ చేయండి. నాకైతే ఈ బతికున్న చేపలు వండుకొని తినడం అంటే చాలా చాలా ఇష్టం.
ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా నా కామెంట్లో కామెంట్ చేయండి. వీటిని ఎలా క్లీన్ చేయాలనేది నెక్స్ట్ వీడియో కూడా చేస్తాను.